కొంచెం ఫోన్ బయటకు పోవాలి, బయటకు పో, ఇటుకెళ్ళి బయటకు పోవాలి, వెనక రాపో. ఇటుకెళ్ళి బయటకు పోనా, ఫోన్ గుంజుకుంటా.
నైట్ 11:30. సార్, అన్న పరిస్థితి కొంచెం సీరియస్గా ఉంది, నిదానంగా లేపుదాం. సార్, అన్న, ఫోటో తీసుకో. అన్నని ఫోటో తీసుకో సార్, అన్నని ఫోటో తీసుకో.
ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో గత 3 రోజులుగా నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమాన్ని, ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని అర్ధరాత్రి 1 గంటల వేళ పోలీసులు ఆ భంగం చేసి తలా ఒక్క దిక్కు అక్కడున్న కార్యకర్తలను నలుగురు నలుగురుగా డివైడ్ చేసి ఒక్కొక్కరిని ఒక్కో రూట్కి తీసుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాయకులని, నన్ను నలుగురిని ఇక్కడ యాదగిరిగుట్ట తీసుకొచ్చి మమ్మల్ని స్టేషన్కి తీసుకోకుండా ఈ బస్ స్టాండ్లో తీసుకొచ్చి బస్ స్టాండ్లో వదిలేసి మళ్ళీ వస్తామని చెప్పేసి ఇక్కడనే వదిలేసి వెళ్ళిపోయారు. అర్ధరాత్రి ఇక్కడ ఏం వెహికల్స్ కూడా నడవట్లేదు, ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. మీరు చూడండి, ఈ రాత్రి వేళ మేము ఎక్కడ పోవాలి? చాలా చలి పెడుతుంది, వాన చలికాలం. ఈ పోలీసుల నిర్లక్ష్యాన్ని మనం అందరం కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ అర్ధరాత్రి వేళ మాకేమన్నా అయితే మాత్రం పూర్తి బాధ్యత ఈ పోలీసు వేస్తుంది అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు నల్ల నరేందర్ గారి ఆమరణ నిరాహార దీక్షను అర్ధరాత్రి 1 గంటలకు పోలీసులు వచ్చి దీక్షను భగ్నం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మా నాయకుడు నల్ల నరేందర్ గారిని ఎక్కడికి తీసుకెళ్లారో ఇప్పటివరకు ఆచూకీ తెలియదు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి దీక్ష శిబిరంలో ఉన్నటువంటి డిఎస్పీ కార్యకర్తలను కొంతమంది అక్కడెక్కడనో బీబీ నగర్ రూట్లో తీసుకుపోయారంట. అక్కడ కూడా మాకు సరైనటువంటి సమాచారం లేదు. ఈ వెహికల్లో ఉన్నటువంటి మమ్మల్ని ఇటు యాదగిరిగుట్ట రూట్లో తీసుకుపోతా ఉన్నారు. ఎక్కడికి తీసుకెళ్తారో అర్థం కాని పరిస్థితి.
సమాజ్ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు నల్ల నరేందర్ మహారాజ్ గారు చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్ష గత 4 రోజులుగా కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈ ఆమరణ నిరాహార దీక్షకు ఈరోజు నైటు ఈ సమయంలో 1-2 గంటల సమయంలో పోలీసులు అక్రమంగా దీక్షా శిబిరం వద్దకు చేరుకొని ఆ దీక్షను భగ్నం చేసి ఆ ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలందరినీ ఒక 3-4 వెహికల్స్లో తీసుకెళ్లి ఒక్కొక్క వెహికల్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా చెప్పకుండా చేస్తూ ఉన్నారు. దీక్ష చేస్తున్నటువంటి మన అధ్యక్షుడిని కూడా ఎక్కడికి తీసుకువెళ్ళారో తెలియనటువంటి ఒక దారుణమైన పరిస్థితి ఇక్కడ ఎదురైతే ఉన్నది. కాబట్టి దీన్ని ధర్మ సమాజ్